హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రపంచ ప్రఖ్యాత మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ప్రముఖ భారతీయ సీరియల్ 'క్యోంకీ సాస్ భీ కభీ బహు థీ రెండు లో కనిపించనున్నారు. మొత్తం మూడు ఎపిసోడ్స్లో అతిథి పాత్రలో ఆయన సామాజిక సమస్యలపై అవగాహన పెంచనున్నారు. ఇది భారతీయ వినోదరంగంలో ఒక చారిత్రక ఘట్టం కానుంది. ప్రముఖ భారతీయ సీరియల్లో బిల్ గేట్స్ కనిపించనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. Smriti Irani ప్రముఖ పాత్రలో నటిస్తున్న 'క్యోంకీ సాస్ భీ కభీ బహు థీ రెండులో బిల్ గేట్స్ అతిథిగా రాబోతున్నట్టు సమాచారం. బిల్ గేట్స్ ఈ టెక్ ప్రపంచంలో ఈ పేరు వినని వారు బహుశా ఎవరూ ఉండరు. ఈయన మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు, ప్రపంచ ప్రఖ్యాత దాత. అలాంటి వ్యక్తి ఒక భారతీయ ప్రముఖ టెలివిజన్ ధారావాహికలో కనిపించనున్నారనే వార్త ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. ప్రఖ్యాత నిర్మాత Ekta Kapoor నిర్మాణంలో వస్తున్న 'క్యోంకీ సాస్ భీ కభీ బహు థీ రెండు అనే హిందీ సీరియల్ తాజా ఎపిసోడ్ టీజర్ను Balaji Telefilms విడుదల చేయడంతో ఈ విషయానికి వెలుగులోకి వచ్చింది. క్లిప్ ప్రారంభంలో తులసి తన ల్యాప్టాప్ను తెరిచి వీడియో కాల్కు హాజరవుతున్నట్లు కనిపిస్తుంది. జై శ్రీ కృష్ణ. మీరు నేరుగా అమెరికా నుంచి మా కుటుంబంతో కనెక్ట్ అవుతున్నారని తెలిసి చాలా సంతోషంగా ఉంది. మీకోసం మేమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాము అని Smriti Irani చెప్పడం వినిపిస్తోంది. అటువైపు నుంచి జై శ్రీ కృష్ణ అనే మాటలు వినిపించాయి. అయితే, ఆ ప్రత్యేక అతిథి పేరును వెల్లడించకుండానే, అతి త్వరలో ఆ రహస్యం తెలుస్తుందని సూచిస్తూ Smriti Irani ఆ వీడియో సందేశాన్ని ముగించారు. ప్రత్యేక అతిథి ఎవరనేది టీజర్లో గోప్యంగా ఉంచినా, పోస్ట్ క్యాప్షన్ ప్రకారం తదుపరి ఎపిసోడ్స్లో వివరాలు బయటపడతాయని తెలుస్తోంది. ఈ మేరకు గురువారం, శుక్రవారం రాత్రి ఉదయం పదిన్నర గంటలకు స్టార్ ప్లస్, జియో హాట్స్టార్లో ప్రసారం కానున్న తాజా ఎపిసోడ్స్లో ఈ పెద్ద రహస్యం బయటపడనుంది. మీడియా నివేదికల ప్రకారం బిల్ గేట్స్ Video call ద్వారా ఈ ప్రముఖ డైలీ సీరియల్లో కనిపించనున్నారు. సామాజిక సమస్యలపై అవగాహన పెంచడం కోసం ఈ బిలియనీర్ ఇందులో అతిథి పాత్ర పోషించనున్నారు. ఇది భారతీయ టెలివిజన్లో ఆయన తొలి ప్రదర్శన కావడం విశేషం. ఇది భారతీయ వినోద రంగంలో ఒక చారిత్రక ఘట్టం అని కేంద్ర మాజీ మహిళా, శిశు అభివృద్ధి శాఖ మంత్రి Smriti Irani వ్యాఖ్యానించినట్లు ఓ వార్తా సంస్థ పేర్కొంది. చాలా కాలంగా మహిళలు, పిల్లల ఆరోగ్యం ప్రధాన చర్చల్లో అట్టడుగునే ఉండిపోయింది. ఈ చొరవ దాన్ని మార్చడానికి ఒక శక్తివంతమైన అడుగు అని ఇరానీ ఆ వార్తా సంస్థతో అన్నారు. కేవలం వినోదాన్ని అందించడమే కాకుండా, Ekta Kapoor నిర్మించిన ఈ సీరియల్ బాడీ పాజిటివిటీ, మహిళా సాధికారత వంటి సామాజిక సమస్యలను తన కథాంశంలో అంతర్భాగం చేసింది. బిల్ గేట్స్ వంటి ప్రపంచ ప్రముఖుడు భారతీయ సీరియల్లో కనిపించడం టెలివిజన్ చరిత్రలో అరుదైన, కీలక ఘట్టం. వినోదంతో పాటు సామాజిక బాధ్యతను పెంపొందించే ఈ ప్రయత్నం పలువురిని ఆకట్టుకోనుంది. ఆయన సందేశం కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.